ఫోన్ ట్యాపింగ్ విషయంలో చాలామంది నేతలు బాధితులుగా బయటకు వస్తున్నది ఒక్కొక్కరి విషయం. మీరు ఏమైనా ఆ రకంగా ఇబ్బందులు పడ్డారా? దానికి సంబంధించి ఏమైనా దర్యాప్తు అధికారులకు సమాచారం ఇవ్వబోతున్నారా?
నేనే కదా మొట్టమొదటి వ్యక్తిని దాంట్లో. నా అంత వ్యక్తి ఎవరు? నా ఫోను, నా భార్య ఫోను, నా కొడుకుల ఫోను, నా కోడళ్ళ ఫోను, నా చుట్టాల ఫోను, నా డ్రైవర్లు, నా వంట మనుషులు, అన్నీ దిగ్బంధం, అష్టదిగ్బంధం. అష్టదిగ్బంధం చేస్తే కదా నేను ఇక్కడ దాకా వచ్చా. నేను ఒక మాట అంటున్నా, ప్రజలకు తెలియాలి కాబట్టి అంటున్నా. నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు అడ్వకేట్ జనరల్ పోస్ట్ నియామకం కోసమని ఆనాడు రాజశేఖర్ గారి దగ్గర పోయినాం మేము. మేము ఏమన్నామంటే, సరే జరిగిందో జరిగిపోయింది, కానీ ఇన్ని సంవత్సరాల తర్వాతనైనా ఒక telangana అడ్వకేట్ని అడ్వకేట్ జనరల్ పోస్ట్ నియమించండి, అది మా కోరిక. మేము పేరు చెప్పలే, కులం చెప్పలేదు, పేరు చెప్పలేదు, ఏమీ చెప్పలేదు. మీకు నచ్చిన ఆ కెపాసిటీ ఉన్న, మీకు లాయల్గా ఉండే నమ్మకస్తుల్ని పెట్టుకో అని చెప్పారు. ఏ నాన్న నాకు నమ్మకస్తులు కావాలని ఆయన. నేను అంటే అన్నాను ఏంటంటే, అరే నీకు ఒక అడ్వకేట్ జనరల్ నియమించే విషయంలో నమ్మకస్తులు అంటున్నావు కదా, 4 కోట్ల telangana ప్రజలు పాలించే నైతిక హక్కు నీకు ఎక్కడిది అని చెప్పి నేను అడిగినాను. ఇవన్నీ ఆన్ రికార్డు ఉంటే అసలు రికార్డు చూడండి ఎప్పుడైనా నేను మాట్లాడే రికార్డ్స్. నేను కూడా ముఖ్యమంత్రి గారిని ఏమడిగా, పాత ముఖ్యమంత్రి గారు అడిగిన ఏంటంటే, అరే 4 కోట్ల మందిలో 17 మంది మంత్రులు, 4 కోట్ల మంది ఎంతమంది మంత్రులు telangana? 17 మంది మంత్రులు. ఈ 17 మంది మీద కూడా మీకు నమ్మకం లేకపోతే మీరు ఎట్లా నడుపుతారు ఈ రాష్ట్రాన్ని? నేను అంటున్నా కూడా మళ్ళా, అంటే sad part of the democracy, ఇది మంచిది కాదు. రకరకాల పద్ధతి చేసుకో. భార్యల ఫోన్లు కూడా ట్యాప్ చేస్తే కొన్ని సంసారాలు కొల్లేరైపోయినాయి. నేను చెప్తున్నా, నాకు తెలిసి ప్రైవేట్ వ్యక్తుల సంసార మాట్లాడి కూడా పోయింది, వీళ్ళు సంసారాలు కొలాప్స్ అయిపోయినాయి. సో రెండోది, సరే ప్రభుత్వ పరంగా సంఘ విద్రోహ శక్తుల ఫోన్ ట్యాప్ చేసుడు అదొక ఆస్పెక్ట్. కానీ ప్రైవేట్లో మిషన్ తెచ్చిపెట్టి ప్రైవేట్ వాళ్ళతో ప్రైవేట్లో సంభాషణ విన్నారనేటువంటి మాట ఇది అత్యంత ప్రమాదకరమైనది. ఇది ప్రమాదకరమైనది. దీని మీద సమగ్రమైన చర్చ జరగాలని కోరుకుంటున్నా. సమగ్రమైన చర్చ జరగాలని కోరుకుంటున్నా. ఇట్లాంటిది మళ్ళీ పునరావృతం కాకుండా చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.